నరేంద్ర మోదీ గారు మనకి ఇచ్చినటువంటి ఆర్థిక విధంగా అన్ని పెద్దలు మాట్లాడతారు, మీకు అందరికీ ఇంతకుముందు చెప్పాను. మనము ఓటు వేయకుండా కూడా మన గ్రామానికి ఇచ్చినటువంటి నిధులు ఎన్నో ఆ రోజు చెప్పినాము. అదే విధంగా అయ్యా మనం మురికి వాళ్ళలో ఉంటున్నాము, మా ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయని చెప్పేసి ప్రతి ఒక్కరు కట్టాల పని కదా, అందరికీ గుర్తుంది కదా, అక్కలారా అమ్మలారా ప్రతి ఒక్కరికి గుర్తుంది కదా. పోయిన ఎండాకాలంలో ఇచ్చినటువంటి హామీ మన జనార్దన్ అన్న వెన్నంటి ఉండి ఆ సమస్యలు తీర్చడానికి 6 నెలల్లోనే మా అందరికీ తోడ్పాటునిచ్చి ఈ ప్రతి రామాయణపల్లిలో ఏ గల్లీలో చూడు కూడా ఈ మురికి వాళ్ళ లేకుండా అండర్ డ్రైనేజ్ వర్క్ సంబంధించినటువంటి నిధులు కేటాయించిన అమ్మ కరుణ వల్ల. ఇలా మాట ఇచ్చుడు కాదు, నిలబెట్టుకుడు ముఖ్యం. ఓట్లు వేసుకున్నాడు కాదు, ఓట్లు వేసుకున్న పదవులు వచ్చిన తర్వాత దాని వెంట పనిచేస్తే మా అమ్మ తల్లి మామూలు కాదు. ప్రతి నిత్యం ఎప్పుడు చూసినా సమస్యల మీద పోరాడుతూ, అభివృద్ధి పనుల మీద వచ్చేస్తూ, ప్రతి నిత్యం కూడా ఉంటుంది. దయచేసి అందరూ కూడా గమనించండి, ఇవాళ అవసరం లేదు. ఒకటే నిదర్శనం, ఈ రోజు ఒక్క ఓటు మీరు రామరెడ్డిపల్లిలో ఇవాళ రామరెడ్డిపల్లి గ్రామంలో మెజార్టీ బీజేపీకి ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలమ్మా. ఖచ్చితంగా మీరు రామరెడ్డిపల్లిలో బీజేపీకి నేను విమర్శలు కోరలేదు. ఏ పైసలు పంచినా, ఏ మందు మద్యం పంచినా ప్రేమ ఇన్ని రోజులు పనిచేసినటువంటి మమకారంతో ఈ యొక్క సారి అవకాశం ఇవ్వండి. మా అక్క గెలుస్తుంది. మా అక్క గెలిచిన తర్వాత నేను ఇన్ని దినాలు కూడా నేను దురదృష్టం. లాస్ట్ టైం సర్పంచ్ ఎలక్షన్ లో కూడా తక్కువ ఓట్లతో ఓడిపోయినాక, అంతకుముందు 2013 సంవత్సరంలో జరిగినటువంటి ఎన్నికల్లో మా అన్న సుజీవనన్న, మా తాత నరసింహ తాత ప్రతి ఒక్కరి అండదండలు, ఇంకా పెద్ద పేరు తీసుకోలేదు, అందరి కృషిపోయిన మెజార్టీగా ఒక్క వార్డు కూడా వేరే వాళ్ళు గెలవకుండా గెలిపించుకోవడం జరిగింది మా ప్రజల ఆశీర్వాదంతో. తర్వాత మళ్ళీ ఎలక్షన్లు 2018 వస్తే చాలా మంది మమ్మల్ని ఆదరించారు. దురదృష్టం అధికార పార్టీ లేకపోవడం వల్ల నువ్వు సర్పంచ్ గెలిచినా ఏమి చేయలేవు అని చెప్పేసి నన్ను చిన్న తేడాతో ఓడగొట్టడం జరిగింది. ఇలా ఎప్పుడు బాధపడుతుంటుంది, ఏంది అసలు మేము ప్రజల కోసం ఏదో చేయాలనేటువంటి తపన, కానీ మాకు అవకాశం రాకపోవడం ఏంటని చెప్పేసి మీ అందరూ తెలుసు. బ్యాంకులకు సంబంధించినటువంటి సమస్యలు తీర్చడం కానీ, రెవెన్యూకి సంబంధించినటువంటి సమస్యలు తీర్చడం కానీ, ప్రతి సమస్య పోలీస్ స్టేషన్లో కానీ ఏ సమస్య వచ్చినా కూడా నా అందరి అక్క చెల్లెలకు, నా అమ్మ నాన్నలకు ప్రతి ఒక్కరికి నేను తోడున్నా కాబట్టి ఇలా నా ప్రజలందరూ నా వెంట ఉన్నారని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. సంతోషం. ఇప్పుడు మీరు ఇన్ని దినాలు నన్ను ఏ రకంగా చేయాలో తెలియదు. అమ్మ గెలిచింది, ఇలా పనులు అభివృద్ధి ఈ రామేపురంలో అభివృద్ధి కార్యక్రమాలు ఎన్ని జరిగినాయో అందరి కళ్ళు మంతున్నాయి. ఎవరికన్నా అంటే మేము ఓట్లు వేపించుకుంటే ఏమి చేయలేకపోతున్నాం చెప్పేసి వాళ్ళందరి కళ్ళు మంటుంది. కానీ మా అమ్మ మాట లేపెట్టాను పనులు చేసి చూపించాలి. కాబట్టి రేపు కూడా రాబోయే రోజులలో అమ్మ గెలిచింది, రేపు సర్పంచ్ ఎలక్షన్ లో కానీ, ఎంపీటీసీ ఎలక్షన్ లో కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్ లో కానీ మా లాంటి వాళ్ళకు అవకాశం ఇస్తే తప్ప రేపు అభివృద్ధి కార్యక్రమాలు జరగవు. ఇలా 6 నెలల్లోనే ఎన్ని పనులు రామారెడ్డిపల్లికి వచ్చినాయో చెప్తాను. 3 సీసీ రోడ్లు 15 లక్షల రూపాయలు, 5 అండర్ వర్కులు, తర్వాత అమ్మ శాంక్షన్ చేస్తాను. కానీ అన్న భరోసాతో 5 రోడ్లు ఏదా జమ్ముల భీమే ఇంటి కాడ నుంచి మన గువ్వనాగం ఇంటి వరకు రోడ్ మన అండర్ చేయడం జరిగింది. తర్వాత ఈ రజనక్క దయ్యాల కృష్ణ ఇంటి కాడ నుంచి పడి గువ్వ బాలరాం ఇంటి వరకు అండర్ డ్రైనేజ్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కళ్ళ చూస్తారు. దాని తర్వాత వీళ్ళందరూ బాధపడుతున్నారంటే శాంక్షన్ లేకున్నా కూడా అయ్యా మా మురికి వాళ్ళు ఉంటున్నాము, ఎట్లనైనా వాళ్ళకి చేసి వాళ్ళైనా ముఖ్యమని నేను మాట్లాడితే ఈ మన బాలకృష్ణ గౌడ్ ఇంటి కాడ నుంచి మన నజీర్ వారి ఇంటి వరకు అండర్ డ్రైనేజ్ వరకు చేయడం అమ్మ కృషి. అమ్మ చేసినటువంటి అభివృద్ధిని ఎన్ని చెప్పాలో చెప్పండి. ఇవాళ గ్రామ పంచాయతీ నుంచి పడి మెక్కలరావు ఇంటి వరకు అండర్ డ్రైనేజ్ వరకు చేస్తూ ఇప్పుడు వీళ్ళందరూ బాధపడుతుంటే గ్రామాన్ని నడిపోతున్నారు, ఇదేంది నాయనా అని చెప్పంటే అది బాధపడుతుంటే అన్నండి చెయ్యండి, నేను నువ్వు ఏమైనా చెయ్యి, నేనున్నా నీకు అండగా ఉన్నా అని చెప్పేసి అన్న ధైర్యం ఇస్తూ ఉంటే మళ్ళీ అది 180 మీటర్ల పొడుగు ఈ మధ్య నుంచి మొత్తం మురికి వాడలన్నీ చేసినా చేయలేదా? గ్రామ ప్రజలు చెప్పాలి, చేసినా చేయలేదా? అది అమ్మ ఆశీర్వాదం వల్ల అమ్మ అభివృద్ధి ప్రదాత మన రామరెడ్డిపల్లికి. కాబట్టి మీరు ఏ రూపాయి తీసుకోకుండా ఓటేసినందుకు ఇవాళ ఇన్ని లక్షల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలకు అమ్మ ఖర్చు పెట్టిందంటే మనం అంతా ఏమి వల్ల ఈ రామరెడ్డిపల్లి ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఒక్కసారి గుండె ధైర్యంతో చెప్పండి, నేను వేసిన ఓటు ప్రకారంగా నా ఊర్లో అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి గుండె గర్వంగా చెప్పాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. మా ప్రజలారా, మళ్ళీ కూడా నేను ఎక్కువ మాట్లాడుకోవాలి, అమ్మ టైం లేదండి కాబట్టి మా ప్రజలారా మళ్ళీ చెప్తున్నా, మీ అందరికీ తెలుసు, నేను మీకోసం తప్ప ఏ పని లేదు నాకు. ప్రజలు ప్రజలు ప్రజల కోసం సేవ తప్ప వేరే ఏ పని లేదు నాకు. కాబట్టి కోసం పనిచేసే వ్యక్తిని మీరందరూ ఎన్నుకుంటే రేపు పొద్దున ఏదైతే ఉందో సమస్యల మీద పరిష్కారం చేయడానికి మేము కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తామమ్మా. మీరు రాబో రోజుల్లో కంపల్సరీ మాకు తోడుగా ఉంటారా లేదా అని చెప్పేసి మీరే నిర్ణయించుకోవాలా, మీరే నిర్ణయించే ఒకసారి ఇప్పుడు ఊహించుకోవాలా.